చిన్న శుభకార్యం, మా పెద్ద కుమారుడు పెళ్లి సందర్భంగా ఇక్కడ ప్రాంతాలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నాము. అంతేకాకుండా మరి అందరూ జిల్లాధికారులని, పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులందరినీ మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే అందరూ మమ్మల్ని పిలుస్తూ ఉంటారు కాబట్టి, అందరి శుభకార్యాలకి నేను వెళ్తూ ఉంటాను కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తాను. దీన్ని కూడా కొంతమంది రాజకీయం చేస్తారు. ఇక్కడ నేను ఒక దళిత నాయకుడిని, ఒక మాల మహానాడు నాయకుడిని. నాకెందుకు ఆ పార్టీలకి ఆపాదించి నన్ను మాట్లాడటం సబబేనా? కాదు కదా. ఇక్కడ ఏం జరుగుతుందో వాస్తవంగా అగ్రకులాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, జనసేన పార్టీ కానీ, టీడీపీ పార్టీ కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఈ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ అగ్రకుల వాళ్ళందరూ ఒకరి కార్యక్రమాలకు ఒకరు, ఒకరి శుభ కార్యక్రమాలకు ఒకరు, ఒకరింటికి ఒకరు వెళ్ళి బాగానే సంప్రదింపులు జరుపుకుంటారు, అందరూ బాగానే ఉంటారు. మనకెందుకయ్యా ఈరోజు వాస్తవంగా ఇటు చూసినోడు ఇటు మీ ఇంటికి వెళ్ళిన దాకా బతకట్లా, చనిపోతున్నారు. ఎందుకు ఇంకా ఈ లొల్లిలు? ఇక్కడ ఏం జరుగుతుంది ఈ సమాజంలో? ఇక్కడ వాడెవడో ఫేక్ అకౌంట్లు తయారు చేపించి విమర్శలు ప్రతి విమర్శలు చేపించే విధంగా మాట్లాడుతాడు. ఫేక్ అకౌంట్లు ఎవడైనా తయారు చేసి పెడుతున్నాడో, వీడెవడైనా తయారు చేసి పెడుతున్నాడు. ఇక్కడ మిస్బిహేవ్ చేసుకొని ఆ అక్రమ కేసులు బనాయించేటటువంటి వాడు ఒకడు ఉంటాడు ఇక్కడ. అంతేకాకుండా వీటికి నిద్రలేసిన కాడిచి సామెత ఒకటి ఉంది దీనికి సంబంధించి. మన బజార్లో అట్టి పండ్ల బళ్ళ దగ్గర ఏదైతే ఆ అట్టి తొక్కల్ని, ఈ కుళ్ళిపోయినటువంటి అట్టికాయల్ని మేకలు పరాపర ఏ విధంగా నవ్వులుతూ ఉంటాయో, ఈడు ఈ మిస్ప్లే వాడు నిద్రలేసిన కాడించి మళ్ళా నిద్రపోయిన దాకా గంట గంటకి చారడు చారడు ట్యాబ్లెట్లు నోట్లు వేసుకొని పరాపర నవ్వులుతూ ఉంటాడు. నీకెందుకయ్యా ఇవన్నీ? అంటే అసలు వాస్తవంగా ఆరోగ్యం అనేది దేవుడిచ్చినటువంటి వరము. మనకి ఆరోగ్యాన్ని గురించి వాస్తవంగా మనం మాట్లాడుకోకూడదు. ఈయన ఏందో పీకుతాడంట, ఈయన పీకిన